ఈరోజు మరి మన అసెంబ్లీ యొక్క మర్యాదలు కానీ సాంప్రదాయం కానీ ఎన్నాళ్ల నుంచో వస్తున్న ఇది కానీ పాటించకుండా మరీ వరస్ట్గా బిహేవ్ చేసి స్పీకర్ గారిని మర్యాద లేకుండా మాట్లాడడం వల్ల ఖండిస్తూ ఈరోజు జగదీశ్వర్ గౌడ్ అన్న హయాంలో అలానే మన జైపాల్ అన్న హయాంలో ఘర్షణ చేయడం జరిగింది. ఘర్షణ ఇవాళ ఈ యొక్క ఒరవడిని మార్చుకోవాలి. మనం సభకు ఒక హుందాగా వెళ్ళి హుందాగా మాట్లాడి మనుషులు ఎవరంటే మనం ఎవరి మీద మాట్లాడుతున్నామంటే పాలిటిక్స్ మీద, సబ్జెక్ట్ మీద మాట్లాడాలని కోరుకుంటున్నాను. అంతే కానీ ప్రతి ఒక్క ఫ్యామిలీ వాళ్ళ మెంబర్స్ మీద వాళ్ళని అసహ్యంగా మాట్లాడడం ఈ యొక్క ఒరవడిని ఏనాడు లేకుండా ప్రత్యక్షంగా ఈ మధ్య తీసుకొచ్చారు. ఎందుకంటే పదేళ్ల వాళ్ళు పరిపాలనలో ఉండి దిగి అది ఓర్వలేక ఇలాంటి యొక్క సభని తప్పుదారి పట్టిద్దామని చెప్పి ఇలా చేస్తున్నారు. ఇలాంటివి చాలా ఖండిస్తారు. ఇలాంటివి ఒరవడి ఇంత ముందు జరగకూడదనని ఈ రోజు ఇలా ధర్నా చేయడం జరుగుతుంది. అందుకే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్తారు అని నేను తెలుపుకుంటూ thank you అండి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కూడా thank you.